నమస్తే, welcome to our channel. మరి ఈ సంక్రాంతికి ప్రేక్షకులను అలరించడానికి బాలయ్య డాకు మహారాజుతో, రామ్ చరణ్ గేమ్ చేంజర్స్తో, అదేవిధంగా విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాలతో రెడీగా ఉన్నారు. మరి ఒకసారి మనం గతంలో చూసుకున్నట్లయితే 5 ఏళ్ల క్రితం ఈ ముగ్గురు కాంబినేషన్లోనే 3 సినిమాలు వచ్చాయి. మరి అవి ఏం సినిమాలు, మరి ఆ సినిమాలతో పోల్చుకుంటే ఇప్పుడు ఏ హీరో సినిమా ఎక్కువ కలెక్షన్స్ రాబోతుంది, ఎవరి సినిమా సూపర్ హిట్ కాబోతుంది, ఈ అంశాలపై చర్చిద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, మనం ఒకసారి 5 ఏళ్ల క్రితం చూసుకున్నట్లయితే 2019లో బాలకృష్ణ గారు కథానాయకుడితో, రామ్ చరణ్ వినయ విధేయ రామ సినిమాతో, అదేవిధంగా వెంకటేష్ F2 సినిమాతో బరిలోకి వచ్చారు సార్. ఈ సినిమాల్లో F2 super hit సాధించింది. మరి అదే కాంబినేషన్లో ఈ సంక్రాంతికి ఈ ముగ్గురు హీరోలు అలరించడానికి వస్తున్నారు. మరి కాంబినేషన్ రిపీట్ అవుతున్న వేళ ప్రేక్షకుల్లో అయితే కొంచెం గందరగోళ పరిస్థితి కూడా ఉంది. మరి అప్పటి ఇది కంపేర్ చేసుకుని మీరేం చెప్తారు సార్?
అదే చరిత్ర చరిత్ర శరణం అంటారు. చరిత్ర పునరావృతం అయితే అనే పరిస్థితి అలా జరుగుతుందా? అలా జరిగేటైతే సంక్రాంతికి వస్తున్న పెద్ద హిట్ అవ్వాలి, గేమ్ చేంజరును డాకు మహారాజు ఫ్లాప్ అవ్వాలి. అట్లా జరగడానికి ఏం అవకాశం ఏమీ లేదు. మనం 5 ఏళ్ళు వెనక్కి వెళితే ఏమైందంటే కథానాయకుడి సినిమా ఎన్టీ మరి బాలకృష్ణకి నిర్మాతగా కూడా అది చేసిన సినిమా, పైగా వాళ్ళ నాన్నగారి మీద ఉన్న అభిమానంతో చేసిన సినిమా అది, బయోపిక్, ఎన్టీ రామారావు గారి బయోపిక్ అది. కాబట్టి దాన్ని మనం అసలు పోటీలో బరిలో నిలపడం కూడా తప్పే. అదొక ప్యాషన్తో చేసిన సినిమా. బాలయ్య బాబు రకరకాల గెటప్లో కనిపిస్తారు కథానాయకుడు. ఇక వినయ విధేయ రామకు వచ్చేసరికి బోయపాటి బాలయ్య బాబుకి ట్యూన్ అయినట్టుగా ఎవరికి ట్యూన్ అవ్వరు. మరి అలాంటిది బోయపాటి మీటర్ తొక్కేస్తే బాలయ్య బాబుకి మ్యాచ్ అవ్వద్దు, కానీ రామ్ చరణ్కి మ్యాచ్ అవ్వదు. ఈయన మీటర్ ఎక్కువ తొక్కడం వల్ల ఆ ఫైట్స్ కానీ అవన్నీ కూడా ఒక ఎక్కడికో తీసుకెళ్ళిపోవడంతో చాలామంది విమర్శలు వచ్చినాయి వినయ విధేయ రామకి. కాబట్టి ఆ నేపథ్యంలో F2లో కామెడీ ఉండటం, ఆ వెంకటేష్కి టైమింగ్స్, ఆ టైమింగ్ కానీ ఇవన్నీ కూడా ప్లస్ అయింది F2కి. పైగా ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా దగ్గర అయ్యారు. అందువల్ల ఆ రోజు F2 click అయింది. కానీ ఈ రోజు అయితే నాకు తెలిసి ఈ 3 సినిమాలకి ఆ 3 సినిమాలు కంపేర్ చేయడం కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది నేనైతే.
అప్పట్లో మనం చూసుకున్నట్లయితే కథానాయకుడు మీరు అన్నట్టుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మీద ఉన్న ప్రేమతో బాలకృష్ణ గారు చేశారు సార్. బట్ మరి ఆ సినిమా ఫ్లాప్ అయింది. అదేవిధంగా వినయ్ విధేయ రామ సినిమా కూడా ఫ్లాప్ అయింది. కానీ అప్పట్లో వచ్చిన F2 సినిమాకి అనిల్ రావిపూడి గారు దర్శకత్వం వహించారు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి కూడా అనిల్ రావిపూడి గారే దర్శకత్వం వహించారు. ఈ ఏమైనా సెంటిమెంట్తో ఈ సినిమా సూపర్ హిట్ సాధించే అవకాశం ఉందంటారా?
అంటే అనిల్ రావిపూడికి ఏంటంటే ఇప్పటిదాకా ఫెయిల్యూర్ లేకుండా చక్కగా వెళ్తున్నాడు. F2 లాగా F3 ఆడకపోయినా కానీ అనిల్ రావిపూడికి అంటూ ఒక ఇమేజ్ ఏర్పడింది. పటాస్ దగ్గర నుంచి కూడా తనకంటూ ఒక ఇమేజ్తో ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఆ జనాన్ని నమ్మకాన్ని ఎక్కడ ఒమ్ము చేయలే. పైగా అతని సినిమాలు ఎంటర్టైన్మెంట్ పాళ్ళు ఉంటుంది అనుకుంటారు, అలాగే ఉంటుంది. ఎందుకంటే ఈవెన్ ఆహా షోకి వచ్చినా కానీ అక్కడ కూడా తనదైన స్టైల్లో జనాలు నవ్వించడానికి ప్రయత్నం చేశాడు అనిల్ రావిపూడి. అంటే జనం పల్సు తెలుసు అనిల్ రావిపూడికి. కాబట్టి సంక్రాంతికి వస్తున్నామనే సినిమా మీద ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు.
Okay sir.
అది పక్కాగా ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకుంటుంది అనేది ఉంది. అప్పుడు F2 ఎలాగో ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నా కూడా అలాగే. దీని నిర్మాత దిల్ రాజు గారు కాబట్టి ఆ పరంగా చూసుకున్నా ఎటువంటి ఇబ్బంది లేకుండా సంక్రాంతికి వస్తున్నాం ఈసారి హిట్టే. అట్లా చూసుకున్నప్పుడు డాకు మహారాజుకి కథానాయకుడి మనం కంపేర్ చేయడం కరెక్ట్ కాదు. కథానాయకుడు ఏంటంటే వాళ్ళ నాన్నగారి మీద బయోపిక్, అది బయోపిక్ని తీసుకొచ్చి డాకు మహారాజుతో తీయడం కరెక్ట్ కాదు.
సార్, ఇంకా మనం గేమ్ చేంజర్ చూసుకున్నట్లయితే దర్శకుడు శంకర్ చూసుకున్నట్లయితే భారతీయుడు 2 ఫ్లాప్ అయింది సార్. మరి దాని ఎఫెక్ట్ ఏమైనా గేమ్ చేంజర్ పైన చూపిస్తుందా? మరి ఇటీవల విడుదలైన ట్రైలర్తో మీరేం చెప్తారు? సినిమా ఏ మేర సక్సెస్ సాధించవచ్చు?
అంటే ఇక్కడ శంకర్ని చూడట్లే ఎవరు, దిల్ రాజు గారు నిర్మాతగా దిల్ రాజు గారిని చూస్తున్నారు, వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్కు ఉన్న వాల్యూ చూస్తున్నారు. కాబట్టి బ్యానర్ వాల్యూను చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే రామ్ చరణ్ పాత్ర ఒక సిన్సియర్ ఐఏఎస్ అధికారికి ఒక కరప్ట్ పొలిటీషియన్ మధ్యలో జరిగే వారు, ఒక ముఖ్యమంత్రి ఎస్జే సూర్య పోషించాడు, అలాగే ఐఏఎస్ ఆఫీసర్గా రామ్ చరణ్ పోషించాడు, అలాగే ఇంకొక పాత్ర రామ్ చరణ్ పాత్ర ఉంది. కాబట్టి ఇక్కడ శంకర్ సినిమా కానీ చూడట్లేదు. శంకర్కి భారతీ 2 ఫ్లాప్ అయ్యి ఉండొచ్చాము కానీ ఈ సినిమా పరంగా ఏంటంటే రామ్ చరణ్కి మొట్టమొదటిసారిగా కాంబినేషను. ఈ సినిమా హిట్ అయ్యి ఉంటే మళ్ళీ శంకర్ మీద ఆ బ్యాడ్ ఇమేజ్ పోద్ది. గతంలో కూడా అయ్యనే సినిమా ఫ్లాప్ ఇచ్చాడు శంకర్, ఆ తర్వాత కూడా హిట్లు వచ్చినాయి కదా. కాబట్టి హిట్ ఫ్లాప్లోనే ఎవరి చేతిలో ఉండదు. పూరి జగన్నాథ్ గారు ఇవాళ లైగర్ లాంటి డిజాస్టర్లు ఇచ్చి ఉండొచ్చు, కానీ మరి పోకిరి లాంటి పెద్ద హిట్లు ఎన్నో ఉన్నాయి ఆయనకి. కాబట్టి అలా కంపారిజన్ మొదలవ్వదు. కాకపోతే గేమ్ చేంజర్లో కంటెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా గేమ్ చేంజర్కి అవకాశం ఉంది. 10వ తారీఖు రిలీజ్ కావటం, మిగతా సినిమాలకి ఏంటంటే 2 రోజులు గ్యాప్ ఉండటం ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క సినిమాకి, అది ప్లస్సే అవుతుంది. కాబట్టి 3 సినిమాలు హిట్ అవ్వడానికి ఈసారి ఛాన్స్ ఉంది. ఏ సంక్రాంతికి లేనట్టుగా 3 సినిమాలు హిట్ అయిన సంక్రాంతులు కూడా ఉన్నాయి. అలాగే ఈసారి సంక్రాంతి కూడా ఖచ్చితంగా హిట్ అవ్వడానికి 3 సినిమాలు హిట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇంకా బాలకృష్ణ విషయానికి వస్తే గత 3 సినిమాలు కూడా సూపర్ సక్సెస్ సాధించారు సార్. మరి ఈ సినిమా కూడా సూపర్ సక్సెస్ అవుతుందంటారా? ఇటీవల ట్రైలర్ రిలీజ్ అయింది కదా, ట్రైలర్తో అసలు బాలయ్య డైలాగ్ లేకుండా ట్రైలర్ వచ్చింది, బీజిఎం కానివ్వండి అన్నీ ఎలా ఉన్నాయి, ఏ మేర సక్సెస్ సాధిస్తుంది డాకు మహారాజ్?
అంటే డాకు మహారాజ్ మీద ఒక డైలాగ్ ఉంది, ఆయన చెడ్డవాళ్ళకు డాకు మంచి వాళ్ళకు మహారాజ్ అంటూ స్టార్టింగ్లోనే పాపతో చెప్పించారు. కాబట్టి పైగా డబుల్ హ్యాట్రిక్ దిశగా బాలయ్య వెళ్తున్నాడు. ఈ డబుల్ హ్యాట్రిక్లో ఇది మొదటి సినిమా అనుకోవచ్చు, రెండో సినిమా అఖండ తాండవం, అది బోయపాటి కాంబినేషన్లో, దాని మీద ఆటోమేటిక్గా నమ్మకం ఉంది. బాబీకి బాలయ్య నాడి ఏంటో బాబీ బల్స్ తెలిసింది ఇప్పుడు బాబీకి. బాబీ సినిమాలన్నింటిలో కూడా ఇదే పెద్ద హిట్ అవడానికి ఛాన్సెస్ ఉంది, డాకు మహారాజ్కి ఛాన్స్ ఎక్కువ ఉంది. కాబట్టి నాకు తెలిసి డాకు మహారాజు పెద్ద హిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. అది బాలీవుడ్లో ఏ మేరకు ఆడుతుందా అనేది మనం చెప్పలేం, కానీ తెలుగు రాష్ట్రాల మటుకు చూసుకుంటే డాకు మహారాజ్కి బాగా పెద్ద హిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అదమ్మా.
మరి గతం గతహ అన్నట్టు 5 ఏళ్ల క్రితం ఏం జరిగిందో కానీ ఇప్పుడైతే అలాంటి సంఘటనలు రిపీట్ కాదు, అలాంటి ఫ్లాప్స్ రిపీట్ కావని చెప్పి సార్ చెప్తున్నారు. మరి ఈ సంక్రాంతికి ఈ 3 సినిమాలు కూడా పెద్ద విజయాలు సాధించాలని కోరుకుందాం. Thank you sir.
Thank you అమ్మా.